పాడిశ్వరు కేఎస్ లో కాంప్లైంట్ చేయడం జరిగింది కాంప్లైంట్ ఏమని ఇచ్చిన అంటే సర్దార్ నగర్లో తుమ్మల చెరువు అని ఒక చెరువు ఎనిమిది ఎకరాల చెరువు కనిపిస్తలేదు అది ఎవరో ఎత్తుకోపోయింది అందరూ ఏమనుకుంటారు అంటే చెరువు లేకపోతే డైట్రా ఎడ్యుకేషన్ ఆఫీస్కి పోయించాలి కదా అనుకోరు కానీ ఆ చెరువు అనేది ఎవరో ఎత్తుకోపోయింది ఎత్తుకోపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకు సిఐ గారికి మేము కాంప్లైంట్ చేయడం జరిగింది అయ్యా మా చెరువు ఎక్కడ ఉంది పోరాడు పెట్టుకుని మీద మేము కాంప్లైంట్ రాసి సిఐ గారికి ఏం తెలియదు కుమ్మల కుంట ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా గురైనాయి కొన్ని చెరువులు మాయమైపోయినాయి అదేవిధంగా జల్పేల్లి మున్సిపాలిటీ ఇప్పటికి పోతే నోటరీ చేసి ఇప్పటికి అమ్ముతురు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కనిపిస్తలేదా మరి ఇక్కడ ఉన్న అధికారులకు కనిపిస్తలేదా ఒక్కసారి మనం ఆలోచించాలి అదేవిధంగా మేము ఇంకో విధంగా చెప్తున్నాం ఏంటంటే రెండు వేల రెండు రెండు వేల రెండులో ఇరిగేషన్ ఆఫీస్కి పోయి ఇచ్చారు ఎక్కడంటే ఎర్రగుంట లేదు మాకు అక్కడ తల చెరువు లేదు అదే విధంగా పోతే చంద్ర చెరువు లేదు సంద చెరువు మీర్పేట ప్రాంతంలో బెడంపేట ప్రాంతంలో చెరువులు లేవని ఇప్పుడు రెండు వేల రెండు విషయం ఇవాళ హైడ్రా వచ్చి ఇలా కొద్దిగా డ్రామా చేస్తున్నారు ఆ డ్రామా వద్దున ఆయన నిజంగా భారతీయ జనతా పార్టీ సహకరిస్తుంది ఆ చెరువుని ఎవరెవరు కబ్జ ఆ చెరువు లేకున్నా మేధావులు ఎవరో వాళ్ళందరినీ బయట తీయాలనుకుంటున్నారు కానీ ఇలా వచ్చి గరీబోలు మునుగొట్టి గరీబోలు ఇబ్బంది పెడతాం భారతీయ జనతా పార్టీ దాన్ని ఇంకా కబ్జా చేసి అమ్ముకున్న ఎవరో భారం పెట్టి తీమంటారు అప్పుడు రెండు వేల తొమ్మిది గంట ముందు మా ప్రాంతం చాలా చిన్న నీళ్ళు వచ్చి పొలాలు పచ్చగా పంట వస్తుంటే చాలా అందంగా ఉండే మేము పదే పదే భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో చెరువులు కబ్జా అవుతున్నాయి ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా అవుతున్నాయి ఇక్కడ ఉన్న మంత్రి గారికి అవగాహన లేదు ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని మేము చెబుతుంటే ఆమె చెప్పింది నాకు మస్తు అనుభవం ఉంది మా ఆయన ఈ మంత్రి యేషుడు నేను మంత్రి చేసిన ఈ ప్రాంతాన్ని సక్సెస్ చేస్తా సస్యసాలం చేస్తాను ఇలా ఈ చెరువులు ఎత్తుకపోయినమ్మా మరి నువ్వు ఏంది నీ పాత్ర అయింది నువ్వు వచ్చి టూ ఇయర్స్ కాడి వస్తున్నావా గత చెరువు కాడు నువ్వు వస్తావా నీ ఎంబడి మేము రాణి కట్టినాం నువ్వు ఎమ్మెల్యేగా ముందుగా నీ ఎంబడి అందరం మన భూములు మనం కాపాడుకుందాం మన చెరువులు మనం కాపాడుతున్నామని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా మా చెరువులు మా చెరువు కబ్జా అయిన కబ్జా అయినట్టు కూడా విడిపించాల్సిందిగా అదేవిధంగా సిఐ గారికి ఇయ్యం ఏంటంటే మా చెరువును ఎత్తుకోలేదు దొంగలు ఎత్తుకోలేదు ఆ దొంగల తనిపించి ఇప్పించుకొచ్చి మా చెరువు మాకు ఇయ్యాలని సీఐ గారు చేయడం జరిగింది దీనికి భారతీయ జనతా పార్టీ ఎంత కొరకైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు రెండు వేల రెండు నుంచి వరకు మేము కాంప్లైంట్ ఇచ్చి వస్తున్నాం ఇదే విధంగా మా చెరువు మాకు దక్కేంత వరకు ఈ పోరాటం చేస్తున్నాం